టీడీపీ జనసేన తమ జాబితాలు ప్రకటిస్తూ బీజేపీతో సంబంధాల మీద నిరీక్షిస్తామని చెప్పటం, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరేమో మా అధిష్టానం తెలుస్తుంది అనే ఒక మంత్రాన్ని పదే పదే చెప్తున్నారు. దీని గురించి నేను చాలాసార్లు చెప్పాను, బయట కూడా అదే నడుస్తూ ఉంది. ఈరోజు ఉదయం కూడా మీడియా ఆమెను పదే పదే అడిగితే ఆమె మీరు అదే ప్రశ్న ఎన్ని రకాలుగా తిప్పి తిప్పి అడిగినా నేను అదే సమాధానం చెప్తానని ఆమె అన్నారు. బాగానే ఉంది. కానీ ఇక్కడ కొట్టొచ్చినట్టు కనబడే అంశం ఏమంటే, పెద్ద పార్టీ, దేశాన్ని పాలించే పార్టీ, ఇక్కడ టీడీపీ జనసేన ఒక అభ్యర్థులను ప్రకటించి ముందుకు పోతున్నప్పుడు ఆ పరిధిలో మాట్లాడాల్సిన అవసరం ఆ పార్టీకి లేదు. కానీ పురంధేశ్వరి మాట్లాడేది చూస్తే మటుకు ఆమెను అడిగారు మీడియా వాళ్ళు, మరి వాళ్ళు సీట్లు కూడా ప్రకటించారు కదా, వాళ్ళు ప్రకటించే సీట్లలో మీకు ఏదైనా ఇది వస్తే కూడా ఏం చేస్తారు ఇలా ప్రశ్న వేశారు. మీరు ఎన్నిసార్లు అడిగినా అదే చెప్తానని ఆమె అంటూనే ఏమంటారంటే, తర్వాత మళ్ళీ వాళ్ళు పునఃపరిశీలన చేయొచ్చేమో కదండి, మాతో కుదిరితే అప్పుడు వాళ్ళు పునరాలోచన చేయొచ్చేమో కదండి. ఎంత అంటే ఫ్లెక్సిబిలిటీ పట్టు విడుపులతో మాట్లాడటం వేరు, కానీ అవతలి వాళ్ళ తరఫున అంతగా మాట్లాడాల్సిన అవసరం బీజేపీకి ఏముంది అంటే, ఇక్కడ పురంధేశ్వరి లేదా ఏపీలో కొంతమంది బీజేపీ నాయకులు ఈ పొత్తుకు చాలా సుముఖంగా ఉన్నారు అనే ఒక వాస్తవం పురంధేశ్వరి స్పందనను బట్టి తెలుస్తుంది. నేను జీవీఎల్ మాట్లాడింది చెప్పాను, జీవీఎల్ సింపుల్గా అధిష్టానం చూసుకుంటుంది, అధిష్టానం నుంచి వస్తుంది అంతవరకు ఆయన చెప్తున్నాడు. ఇక్కడ ఈమె వాళ్ళు ముందుగా ప్రకటించినప్పటికీ కూడా తర్వాత పునఃపరిశీలన చేయొచ్చేమో కదండి అని ఒక పాసిబిలిటీ, అంటే జరగబోయేది ఇదే అని దాదాపు ఒక అంచనా చెప్పిన స్థాయిలో చెప్తున్నారు. మూడవది, అసలు ఆ విషయం ఎందుకు మాట్లాడతామంటే, ఎప్పుడైనా మనకు ఒక ఏమంటే వాళ్ళు ప్రకటించుకున్నారు, మేమైతే ఇంకా నిర్ణయం తీసుకోలేదు చూస్తామని అంతవరకే అంటాం కదా. కాబట్టి క్లియర్ సిగ్నల్స్ వాళ్ళు ఇటువైపు చూపిస్తున్నారు. కానీ తక్కువ సీట్లకు సిద్ధమవుతారా? మేమైతే ఎక్కువ సీట్లు ఇయ్యమని చంద్రబాబు నాయుడు ఎక్కడో సజెస్టివ్గా చెప్పాడని ఏదో ఛానల్ ఇందాక చూపిస్తూ ఉన్నారు. ఇదంతా చంద్రబాబు తగ్గలేదని చెప్పడానికి వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తుండొచ్చు. కానీ బీజేపీ మాత్రం బొత్తిగా ఈ విషయంలో జనసేన తెలుగుదేశం ఎందుకు అంతగా తగ్గాయి, రాష్ట్ర ప్రయోజనాలకు భంగం కలిగించిన బీజేపీ చుట్టూ తిరుగుతున్నాయి అనే విమర్శలు స్పష్టంగా ఉన్నాయి. ఇంకా అందులో ఏమి ఉంటాయి. కానీ బీజేపీ కూడా పొత్తు ఉంది లేదని చెప్పకుండానే, చర్చలు జరిపాము లేదనేది చెప్పకుండానే, చంద్రబాబును కలుసుకున్న విషయం బహిరంగంగా అంగీకరించకుండానే, ఇప్పుడు వీళ్ళు ఉదాహరణకు పురంధేశ్వరి లాంటి వాళ్ళు అధిష్టానం చూసుకుంటుంది, అధిష్టానం చూసుకుంటుంది అంటే అధిష్టానం చర్చలు జరిపిందా లేదా, అమిత్ షా కలిసారా లేదా చెప్పరే. మేము మీడియాలో చూస్తున్నాం అంటే మీ పార్టీకి అంత క్రమశిక్షణ పరస్పర సమన్వయం ఉండదా? రాష్ట్ర శాఖకు చెప్పరా?
తలుసుకుంటే కూడా అంటే ఇక్కడ ఏదో తెర వెనుక ఒక మంత్రాంగం జరుగుతుంది, బీజేపీ గేమ్ ప్లాన్ ఏదో ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడుకు మధ్యలో బ్యాలెన్స్ చేయడానికి తమ ప్రయోజనాలు తమ పబ్బం కట్టుకోవడానికి ఏంటి అనే ఒక ఎత్తుగడ సాగుతుంది. అందుకనే ఈ మాటల్లో ఇన్ని రకాల పద్ధతులు ఇవన్నీ కూడా, ఇన్ని మలగులలు, ఇన్ని పిల్లి మొగ్గలు మనం చూస్తున్నాం అన్నమాట. కాబట్టి వాళ్ళ అభ్యర్థులను ప్రకటించిన, ఒకవేళ అవి మా స్థానాల్లో ప్రకటించినా మేము తర్వాత సర్దుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చిన్నమ్మ చెప్తున్నారు అన్నమాట. సీట్లు కావాలి దక్షిణ భారతంలో, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో వస్తాయి కొన్ని, ఆంధ్రప్రదేశ్లో కూడా రావాలి, కర్ణాటకలో వస్తాయి, తమిళనాడులో కూడా ఈసారి మాకు వస్తాయని చెప్తున్నారు. కాబట్టి మాకు దక్షిణాదిలో అవసరం రీత్యా మేము ఇలా చేస్తున్నామని వాళ్ళు అంటారు. ఇప్పటికి కూడా ఒక సెక్షన్ బలంగానే బీజేపీలో ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ పునాది ఉన్న సెక్షన్ దీన్ని గట్టిగా వ్యతిరేకిస్తుంది. ఎన్ని చేసినా మనం తెలుగుదేశానికి జూనియర్లుగా ఉండాల్సిందే, మన సొంత ప్రయోజనాలుగా నెరవేరవు, మన పార్టీ పెరగదు, కాబట్టి మనం సొంతంగా చేద్దాం, ఎలాగో జగన్ కూడా మనకు అనుకూలంగా ఉన్నాడు అని వాళ్ళ వాదన. ఇంకా అది నెగ్గే అవకాశం ఏమంటే పురంధేశ్వరి లాంటి వాళ్ళు ఇన్నిసార్లు ఇంత స్కోప్ అట్టి పెట్టుకోరు కదా, కాబట్టి స్పష్టంగా మొగ్గు అటే ఉంది. కానీ ఎందుకు అంటే ఇది ఫిబ్రవరి మొదటి వారం వరకు కూడా తేలదేమో అంటున్నారు. మిగిలిన ఇంకా 50 సీట్ల దాకా ఉన్నాయి కదా, 118 పోగా ఇంకా 57 ఉన్నాయి. కాబట్టి ఎలాంటి పరిణామాలు జరుగుతాయి, అది ఏ రూపంలో జరుగుతాయి? లోక్సభ స్థానాలు కొన్ని ఇచ్చిన ఉదాహరణగా ఇచ్చిన అసెంబ్లీ స్థానాలు మటుకు ఒక 10 లోపే వచ్చేట్టు తీసుకోవడానికి బీజేపీ సిద్ధపడుతుందా? వీళ్ళు లోక్సభ స్థానాలు ప్రకటించకపోవడానికి అది కూడా ఒక కారణమేమో. ఏది ఏమైనా ఏదో ఒక విధంగా భరించడానికి, సర్దుకొని వీళ్ళతో చేరడానికి బీజేపీ సిద్ధంగా ఉన్నట్టుంది. చేరడం వాళ్ళు చేరినట్టు రాష్ట్రంలో వీళ్ళు పెద్దగా ఉన్నట్టు కనిపిస్తున్నా జరిగేది మటుకు బీజేపీని మోయడమే, దానికి వీళ్ళు సిద్ధమవుతున్నారు. కాబట్టి అటు ఇటు మాట్లాడుతూ ఈ ప్రహసనం నడిపించడానికి బీజేపీ కూడా సిద్ధమవుతుంది.